వంశీ గారి నాయకత్వం జిందాబాద్, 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 జిందాబాద్. నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వంశీ గారి నాయకత్వం, వంశీ గారి నాయకత్వం జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు బొమ్మన విజయ్ గారి నాయకత్వం, శశిభూషణ్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. అంటే ముందు స్మగ్లర్లు అడవుల్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు స్మగ్లర్లు అసెంబ్లీలో ఉన్నారు కాబట్టి వైసీపీ పార్టీ తరఫున స్మగ్లర్ల యొక్క అనుచరులకు కూడా ఈరోజు మీరు చెప్పినటువంటి కానిస్టేబుల్ని కూడా హతమార్చేంత ధైర్యం ఎట్లా వచ్చిందంటే అడవుల నుంచి ఆ స్మగ్లర్లని జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోకి తీసుకొచ్చాడు కాబట్టి రానున్న రోజుల్లో ప్రజలు కూడా ఆ అసెంబ్లీలో ఉన్న స్మగ్లర్లని మరోసారి అడవిలో కూడా పంపిస్తారు. ఎక్కువ రోజులైతే లేదు కాబట్టి మనం కేవలం 50 రోజులు వేచి చూడాల్సి ఉంది. ఆ తర్వాత తప్పకుండా మార్పు ఉంటుంది. మీరేం బీకారు వైసీపీ పార్టీ తరఫున 2 సార్లు పెద్ద పెద్దగా, ఓసారి 30 లక్షలు, ఓసారి 1,50,00,000 ఏదో అనుకుంటా నాకు తెలిసినంత వరకు. 1,50,00,000 ఖర్చు పెట్టి 2 సార్లు శిలాఫలకాలు వేశారు కదా. వైసీపీ పార్టీ ఏం బీకింది? 5 సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం ఆయనే, ముఖ్యమంత్రి ఆయనే, 151 ఎమ్మెల్యేలు ఆయన, తర్వాత టీడీపీ నుంచి లాక్కున్న ఎమ్మెల్యేలు ఆయనే, సర్పంచులు వాళ్ళే, ఎంపీటీసీలు వాళ్ళే, జెడ్పీటీసీలు వాళ్ళే, కార్పొరేటర్లు వాళ్ళే, అందరూ వాళ్ళే కదా. మరి మీరేం బీకారు? 2 సార్లు శిలాఫలకం వేయడం తప్ప ఉక్కు పరిశ్రమకు మీరేం బీకారు చెప్పండి. మీకు చేత కాకపోతే చెప్పండి, అప్పుడు భారతీయ జనతా పార్టీ ఏం చేయాలనేది మేము చెప్తాం. ఎలక్షన్ కమిషను ఇదేదో ముందులాగా రిగ్గింగ్ గిగ్గింగ్ ఈ కాన్సెప్ట్లు అయితే లేవు. ఇక్కడ ఉన్నది నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర బలగాలు కూడా వస్తాయి. ఎలక్షన్ కమిషన్ చాలా ట్రాన్స్పరెంట్గా ఎలక్షన్లు చేస్తూ ఉన్నాయి. వెస్ట్ బెంగాల్ లాంటి ప్రాంతంలోనే మమతా బెనర్జీ పార్టీ యొక్క గూండాలు అక్కడ ఉన్నటువంటి ఎలక్షన్లు జరగని పరిస్థితుల నుంచి జమ్మూ కాశ్మీర్ లాంటి లోయ ప్రాంతాల్లో కూడా ఎలక్షన్లు జరగని పరిస్థితి నుంచి ఈరోజు సవ్యంగా ట్రాన్స్పరెంట్గా ఎటువంటి సమస్యలు లేకుండా కేంద్ర బలగాల కనుసన్నల్లో ఎలక్షన్ కమిషన్ యొక్క సారథ్యంలో ఎన్నికలు ట్రాన్స్పరెంట్గా ఇబ్బంది లేకుండా జరుగుతాయి. ప్రజలు ఎక్కడ కూడా అపోహలు పడాల్సిన అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం దీనికి సంసిద్ధంగా ఉంది, ఎలక్షన్ కమిషన్ కూడా సంసిద్ధంగా ఉంది. మీరు భయం లేకుండా, బెరుకు లేకుండా తప్పకుండా మీరు ఎవరికైతే ఓటు వేయాలనుకుంటున్నారో, అభివృద్ధికి ఓటు వేయాలనుకుంటున్నారో, అవినీతికి వ్యతిరేకంగా ఓటు వేయాలనుకుంటున్నారో ఆ 4 గోడల మధ్యలో ఆ ఈవీఎం బటన్లో మీరు వేయాలనుకుంటున్న పార్టీకి అభివృద్ధి, దేశంలో ఏ పార్టీ అయితే అభివృద్ధి చేసిందో, రాష్ట్రంలో ఏ పార్టీ అయితే అభివృద్ధి చేసిందో ఆ పార్టీకి మీరు నిర్భయంగా ఓటేసే అవకాశం కేంద్ర ఎన్నికల సంఘం తప్పకుండా కల్పిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ నిజంగా అదే కాన్ఫిడెన్స్లో ఉంటే, ఎక్కడైతే ఇప్పుడు 5 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే ఒక ప్రాంతంలో అక్కడున్న అభివృద్ధి చేయడం కానీ అక్కడున్న ప్రజల సంక్షేమం నిజంగానే వాళ్ళ వైసీపీ ఎమ్మెల్యేలు చేశారు అని ఆయన అనుకుంటే పక్క నియోజకవర్గాలకు పంపించాల్సిన అవసరం ఏముంది? Very simple question. ఒకవేళ ఎమ్మెల్యే బాగా చేశాడు ఆ ఊరికి, ఇక్కడ ఉన్న పలానా KADAPA కు సంబంధించిన అంజాద్ బాషా గారు మనం ఉదాహరణకు తీసుకుందాం. అంజాద్ బాషా గారు 5 సంవత్సరాలు కరెక్ట్గా ఇక్కడ పాలించింటే KADAPA లో ప్రజలతో సరిగ్గా ఉండి అభివృద్ధి చేసింటే ఆ అంజాద్ బాషా గారిని ఇంకో చోటికి వేయాల్సిన అవసరం ఏముంది? అంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడ ఏం పీకలేదు కాబట్టి కొత్త ప్రజలకి అక్కడ ఏదో మళ్ళీ డబ్బులు ఇచ్చో ఇంకో రకంగా ఎర్ర చూపించో KADAPA లో అంత చేశాం ఇంత చేశామని చెప్పి ఆ పక్కన ఊర్లలో ఉన్న వాళ్ళని వాళ్ళ టీముల ద్వారా అక్కడ మభ్యపెట్టి మళ్ళీ గెలిచాలన్న ఆలోచన చేస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాని విషయం ఏంటంటే కేవలం మీడియా కాదు, ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కాబట్టి ప్రజల చేతిలో ప్రతి ఒక్క చేతిలో నరేంద్ర మోడీ గారు అతి తక్కువ చౌకగా ఇచ్చిన ఇంటర్నెట్ ప్రతి ఒక్క రైతు దగ్గర కూడా ఉంది. ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కాదు యా ఎమ్మెల్యే యా ఊర్లో ఏం చేశారనేది ప్రతి ఒక్క నిరుపేదకు కూడా తెలుస్తోంది. కాబట్టి ఎన్ని ట్రాన్స్ఫర్లు చేసినా కూడా ఈ ట్రాన్స్ఫర్లు రిటైర్మెంట్లు అవుతాయి కానీ ప్రమోషన్లు అయితే కావని చెప్పి తెలియజేస్తాం.